ఒక్కసారి చెప్పండి, వాళ్ళ మనస్తత్వాలు, వీళ్ళ మనస్తత్వాలు వేరే వేరేగా ఉంటాయి. వాళ్ళు వాళ్ళని అర్థం చేసుకో అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ముందు చెప్పిన విధంగా కొన్ని నెలలు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు. అర్థం చేసుకున్న తర్వాత మనకి ఓకే, వీళ్ళు ఈ టై ఈ ఈ పని చేస్తే కోప్పడతారు, వీళ్ళు ఈ పని చేస్తే కోప్పడతారు, ఒక్కొక్క అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. అప్పుడు మేనేజ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అందరికీ కొంచెం ఇలాగే ఉంటుంది. సో అప్పుడు వచ్చినప్పుడు కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు కామ్ అయిపోవడం బెటర్. ఆ సిచ్యుయేషన్స్లో కామ్ అయ్యి వాళ్ళు అలా అన్నదానికి మనం తర్వాత కూర్చోబెట్టి, సో మీరు ఇలా అన్నారు, లేకపోతే నువ్వు ఇలా అన్నావు, ఈ ఈ మాటలకు నాకు బాధ అనిపించింది, ఈ ఈ మాటలు అనకుండా ఉండాల్సిందనో, లేకపోతే ఇలా అరవకుండా ఉండాల్సిందనో, నిన్ను నేను అర్థం చేసుకోగలను, నీకు స్ట్రెస్ ఎక్కువ ఉంది కాబట్టి నా మీద చూపించావనో. సో ఇలా పాజిటివ్గా డీల్ చేస్తే కొంచెం సిట్యుయేషన్స్ త్వరగా సెటిల్ అయ్యే మార్గం ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు అరిచేసి అదే టైంకి వీళ్ళు అరిచేస్తే సమస్య పెరుగుతుందే తప్ప సొల్యూషన్ అనేది ఏముండదు. సో మోస్ట్లీ ఇంట్లో అరుస్తున్నారు అంటే ఇంటి ప ఇంటి పరిస్థితులు బట్టి లేదా వాళ్ళకి వర్క్ టెన్షన్ బట్టు వాళ్ళు ఇంటికి వచ్చి ఇలా ప్రవర్తిస్తారు. సో మనం దా ఆ ఎందుకు ఇలా ఉన్నారో అర్థం చేసుకొని మేల్ కానీ ఫీమేల్ కానీ ఆ పార్ట్నర్కి నచ్చ చెప్పుకోవడం, తర్వాత అర్థమయ్యేలా చెప్పడం, ఇలా చేస్తే నేను ఇంకా బాధపడుతున్నానో, ఇలా నాకు ఇబ్బంది అవుతుందనో కూర్చోబెట్టి చెప్పగలగాలి. మనకి మనం చూసింది ఏది ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ చూసిన దాంట్లో మేము చెప్పేది ఏం లేదు. ఇప్పుడు సర్వేస్ జరుగుతాయి, ఇలా స్టడీస్ జరుగుతాయి, ఎంత వీళ్ళకి ఎక్కువ ఉందా వాళ్ళకి ఎక్కువ ఉందా అని. అంతేగాని భార్యాభర్తల్లో కానీ లేకపోతే ఇలా రిలేషన్షిప్ పెళ్ళికి ముందు రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళకి కానీ ఇంతమంది అంతమంది అని ఇప్పటి వరకు స్టడీస్ ఏమి లేవు. జనరల్గా ఆ మగవాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు కంప్లీట్ సూసైడ్ అంటాం. సో మగవాళ్ళలో కంప్లీట్ సూసైడ్ రేట్స్ ఎక్కువ ఆడవాళ్ళలో కన్నా. కానీ అటెంప్ట్స్, సూసైడ్ అటెంప్ట్స్ చేసేవాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ.